ఎక్సైజ్ సురక్ష యాప్ ద్వారా నకిలీ మద్యం అరికట్టవచ్చని ఆళ్లగడ్డ ఎక్సైజ్ సీఐ విజయ్ కుమార్ పేర్కొన్నారు. ఆయన మాట్లాడుతూ ప్రొహిబిషన్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వారు ప్రజలకు నాణ్యమైన మద్యం అందించేందుకు, నకిలీ మద్యాన్ని నివారించేందుకు ప్రత్యేకంగా సురక్ష యాప్ను రూపొందించడం జరిగిందని తెలిపారు. మద్యం బాటిల్పై ఉన్నటువంటి హోలోగ్రామ్ నో స్కాన్ చేస్తే ఆ బాటిల్ ఎప్పుడు తయారైంది, అందులో ఉన్న మద్యం ఏమేమి రసాయనాలు ఉన్నాయో మరియు మద్యం బాటిల్ యొక్క ధర పూర్తి వివరాలు ఉంటాయని, కావున బాటిళ్లను కొనుగోలు చేసిన వారు సురక్ష యాప్ ద్వారా స్కాన్ చేస్తే పూర్తి వివరాలు వస్తాయని తెలిపారు. తద్వారా నకిలీ మద్యాన్ని పూర్తిగా అరికట్టవచ్చని సీఐ తెలిపారు.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు, గవర్నమెంట్ వారు ఈ నకిలీ మద్యం విషయం మీద జనాలకు అవేర్నెస్ కల్పిస్తూ ఒక యాప్ను తీసుకురావడం జరిగింది, ఎక్సైజ్ సురక్ష యాప్. ఈ యాప్ ద్వారా ఏంటంటే మనం కొనుక్కున్న మద్యము సురక్షితమైందా లేదా నకిలీదైందా అనేది మనకు తెలుస్తుంది. యాప్ మనం ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. అదేవిధంగా ప్లే స్టోర్ నుంచి కాకపోయినా మనం వైన్ షాప్ దగ్గర కొన్ని పోస్టర్లు డిస్ప్లే చేయడం జరిగింది. అందులో ఉన్న క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసుకున్నా కూడా మనం యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. యాప్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మనం మద్యం బాటిల్ కొనుగోలు చేసిన తర్వాత ఆ బాటిల్ క్యాప్ మీద క్యూఆర్ కోడ్ని మనం స్కాన్ చేస్తే ఆ బాటిల్ ఎప్పుడు మ్యానుఫ్యాక్చర్ అయింది, తర్వాత ఎక్కడ ఎప్పుడు మ్యానుఫ్యాక్చర్ అయింది, దాని బ్రాండ్ ఏంటి, ఏ షాప్కి ఇష్యూ అయింది అంటే వాడిని మొత్తం టోటల్ వివరాలు మొత్తం మీకు దాంట్లో క్లియర్గా తెలుస్తాయి. సో ఏదైనా డౌట్ ఉన్నప్పుడు ఇమీడియట్గా మీరు కంప్లైంట్ నెంబర్ కూడా అక్కడే ఉంటుంది, వెంటనే ఇమీడియట్గా రైజ్ చేయొచ్చు. ఇది ఒక మంచి అవకాశము. అంటే నకిలీ మద్యము గుర్తించడానికి కానీ ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉన్నా కానీ ఇమీడియట్గా మీరు చేరవేయచ్చు.
Ambika Beauty Aroma Clinic, Aerobic Ladies Gym and Spa Clinic. ఢిల్లీలోనే ప్రముఖ కాస్మెటాలజిస్ట్ షెహనాజ్ హుసేన్ గారి దగ్గర కాస్మెటాలజీ పీజీ చేసిన మరియు బాంబేలో చైతన్య హెర్బల్ సైన్స్ టెక్నాలజీ స్కూల్ నందు డాక్టర్ ఉర్జిత్ జైన్ గారి దగ్గర అరోమా థెరపీ పూర్తి చేసి మరియు బెంగళూరులోని బ్లూ బెల్లి ఇన్స్టిట్యూట్ నందు స్పా థెరపీ పూర్తి చేసిన రాయలసీమలోనే ఏకైక అరోమా థెరపిస్ట్ కళావతి శెట్టి వారి ఆధ్వర్యంలో మీ అన్ని రకాల స్కిన్, హెయిర్, బాడీ కేర్ సమస్యలకు ఒక నెలలోనే పరిష్కారం చూపబడును. అధిక బరువుతో బాధపడుతున్న వారికి ఏరోబిక్స్, లేడీస్ జిమ్, ఏరోబిక్స్ ఎక్సర్సైజులు, ఒబిసిటీ ట్రీట్మెంట్ మరియు అరోమా స్టీమ్ బాత్ ద్వారా నెలకు 5 కేజీల బరువు తగ్గించబడును. అవాంఛిత రోమాలకు లేజర్ ట్రీట్మెంట్ చేయబడును. మొటిమలతో బాధపడుతున్న వారికి, మంగుతో బాధపడుతున్న వారికి, చర్మం నల్లబడిన వారికి ఎరోమా థెరపీ, వైట్నింగ్ ట్రీట్మెంట్ చేయబడును. Face lifting, Revlon water proof makeup మా ప్రత్యేకత.
గన్ షాట్ పద్ధతి ద్వారా చెవి, ముక్కు నొప్పి లేకుండా కుట్టబడును. ట్రైకో టెస్ట్ ద్వారా హెయిర్ ను టెస్ట్ చేసి జుట్టు పల్చబడిన వారికి మరియు అధికంగా జుట్టు ఊడిపోతున్న వారికి లేజర్ ట్రీట్మెంట్ చేయబడును. వైట్ హెయిర్ ఉన్న వారికి ఎరోమా బ్లాక్ హెన్నా ట్రీట్మెంట్ ఇవ్వబడును. ఆఫర్ చేస్తున్న కోర్సులు: aroma therapy, spa therapy, beauty therapy, cosmetology. ఆర్థికంగా వెనుకబడిన మహిళలకు ఒబిసిటీ, హెయిర్ ఫాలింగ్ ట్రీట్మెంట్ ఫ్రీగా చేయబడును. మరిన్ని వివరాలకు Ambika Beauty and Aroma Clinic, aerobic ladies gym మరియు beauty needs, hair, skin health aroma therapist Kalavathi Shetty, Ramakrishna Degree College main road, upstate, Syndicate Bank పక్కన.
హలో, nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.